Devara movie teaser songs లానే ట్రైలర్ కూడా పేలింది. ముంబై ప్రమోషన్ తర్వాత చెన్నైలో ప్రమోషనల్ ఎమోషన్ బానే వర్కౌట్ అయింది. ఈ వీకెండ్ టాలీవుడ్ లో ప్రమోషన్ జరగబోతోంది. అలాంటి టైంలో ఎగ్జాక్ట్ గా దేవర రిలీజ్ కి వారం కూడా లేని టైంలో సినిమా కథ లీక్ అయింది. లీక్ అంటే పూర్తిగా లీక్ అనలేం, కానీ సోషల్ మీడియాలో పెరిగిన ప్రచారం చూస్తుంటే అది నిజానికి ఆల్మోస్ట్ దగ్గరే ఉందంటున్నారు. దేవర మూవీ కథ ముచ్చటగా 3 లైన్లలో తేల్చేస్తున్నారు. ఈ విషయంలో అసలు ఐడియా వచ్చింది ఎన్టీఆర్ఏ అని తెలుస్తోంది. ఇంతకీ దేవర కథ ఇది అని చెబుతున్న కథలో నిజమెంతుంది? Have a look.
దేవర కథ ఏంటి? ఇద్దరు తండ్రి కొడుకుల వ్యధ ఏంటి? ఇంతకీ దేవర పేరే దేవరా, లేదంటే మరో పేరున్నా కాపాడే దేవుడు కాబట్టే దేవరా అని తన్ని జనం పిలుస్తారా? ఇలాంటి డౌట్లు ఒకవైపు, అసలు కథ ఇదంటూ సోషల్ మీడియాలో మతి పోగొట్టేలా మరో ప్రచారం ఇంకోవైపు. ఇది ఎటు చూసినా దేవర మీదే జరుగుతున్న చర్చ. నిజం చెప్పాలంటే ఎందుకో సోషల్ మీడియాలో దేవర కథ ఇదంటూ జరుగుతున్న ప్రచారంలో నిజం ఉన్నట్టే కనిపిస్తోంది. కాస్త నిజానికి దగ్గరగా ఉందని అంటున్నారు. సో ప్రచారంలో ఉన్న కథ విషయానికి వస్తే శ్రీకాంత్ అతని గ్యాంగ్ ఇల్లీగల్ బిజినెస్ చేస్తూ ఉంటుంది. కాకపోతే వీళ్ళ మీద ప్రత్యర్థి సైఫ్ అండ్ కో వాళ్ళకు అడ్డుపడుతూ ఉంటే దేవర మాత్రం సపోర్ట్ చేస్తాడు. అయితే అదే శ్రీకాంత్ గ్యాంగ్తో కలిసి దేవరని చంపేసేలా సైఫ్ అలీ ఖాన్ టీం ప్లాన్ చేస్తుంది. అయితే బేసిక్గా పిరికివాడైన దేవర కొడుకు తన తండ్రికి జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవడమే దేవర కథ. ఇది ప్రెజెంట్ సోషల్ మీడియాలో దేవర కథగా చక్కర్లు కొడుతోన్న కథ. ఇది ఎందుకు నిజానికి దగ్గరగా ఉందనే ప్రశ్నకే ఆన్సర్ ఆంధ్రావాల కథ. అచ్చం ఆంధ్రావాల కథనే మరో కోణంలో కొరటాల శివ రీడిజైన్ చేశాడు అంటున్నారు. పూరితో ఎన్టీఆర్ గతంలో చేసిన ప్రయోగం బెడిసికొట్టినా ఆ సినిమా స్టోరీ లైన్ మాత్రం గొప్పదనే అభిప్రాయం తారక్కి ఉందట. ఎప్పటికైనా దాన్ని రిపేర్ చేసి నెక్స్ట్ లెవెల్లో తీస్తే అదో సెన్సేషనల్ హిట్ అవుతుందనే తారక్ ఎన్నాళ్ళ నుంచి అభిప్రాయం ఉందనే గుసగుసలు వస్తున్నాయి. అయితే కొరటాల శివతో ఆల్రెడీ ఓ కథతో ట్రావెల్ అయ్యి సినిమా చేయబోయి ఆ స్టోరీ మీద పూర్తి కాన్ఫిడెన్స్ రాక ఇలా ఆంధ్రావాలా స్టోరీ లైన్ని మరోలా ప్లాన్ చేయమనే సలహా ఇచ్చట ఎన్టీఆర్. అందుకే పాన్ ఇండియా ఆంధ్రావాలానే దేవరా అంటూ ప్రచారం జరుగుతోంది.